కాపాడుకుందాం కాశ్మీర్ లోయలోని ప్రజలను. కాపాడుకుందాం, కాపాడుకుందాం. రాజకీయ ప్రయోజనాల కోసం ఉగ్రవాదుల దాడులను ఖండించండి. రాజకీయ ప్రయోజనాల కోసం ఉగ్రవాదుల దాడులను, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న సామ్రాజ్యవాదం నశించాలి. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న సామ్రాజ్యవాదం.
ప్రజలారా, భారతదేశంలో కాశ్మీర్ అనేది చూడదగ్గ ప్రదేశం. ఆ ప్రదేశంలో ఎంతో ఆనందకరమైన, ఆహ్లాదకరమైన వాతావరణం. అక్కడికి మన దేశ ప్రజలే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా దాన్ని చూడడానికి వస్తూ ఉంటారు. మొన్న 22వ తారీఖు నాడు ఒక దిక్కు ఇంటెలిజెన్స్ పార్టీ డిపార్ట్మెంటు ఉగ్రవాద దాడులు జరుగుతాయని చెప్పినా కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం మొద్దు నిర్లక్ష్యంతో 26 మందిని ఉగ్రవాదులు కాల్చి చంపడం జరిగింది. ఈ కాల్చి చంపడాన్ని CPIML new democracy party తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది. మరి భారతదేశంలో ఏ దాడులు జరగకుండా దేశాన్ని అన్ని రకాలుగా మేము ముందు తీసుకెళ్తామని చెప్పేసి ఒక దిక్కు కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉన్నది. మరి ఈ దాడులు జరగడానికి కారణం కేంద్ర ప్రభుత్వమే అని ఈ సందర్భంగా CPIML new democracy స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. ఈ దాడులకు కారణమైనటువంటి కేంద్ర హోంశాఖ మంత్రి తన పదవికి వెంటనే రాజీనామా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.